స్కూళ్లలో పుస్తకాలతో రోజంతా కుస్తీలు పట్టే చిన్నారులు వేసవి కాలంలో కాస్త రిలీఫ్గా ఫీల్ అవుతారు. హోంవర్క్, స్టడీ అవర్స్ లాంటి మెంటల్ టెన్షన్ని పక్కన పెట్టేస్తారు. కానీ ఆ జిల్లాలో మాత్రం పిల్లలు ఇప్పుడు బిజీ బిజీగా మారిపోయారు. ఆడుతూ పాడుతూ ఉల్లాసంగా వేసవి శిక్షణ శిబిరాల్లో ఎంజాయ్ చేస్తున్నారు. ఇంతకీ ఎక్కడ శిక్షణ శిబిరం, అక్కడ పిల్లలు ఎలాంటి శిక్షణ తీసుకుంటున్నారు?
పిల్లల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసేందుకు నిజామాబాద్ జిల్లాలో బాలభవన్ను ఏర్పాటు చేశారు. అక్కడ వేసవి కాలంలో పిల్లలకు శిక్షణ ఇస్తూ ఉంటారు. ఈ భవన్లో ఐదు నుంచి పదహారు ఏళ్లలోపు పిల్లలకు ముప్పై ఏడు అంశాలలో శిక్షణ ఇస్తున్నట్లు చెబుతున్నారు. పెయింటింగ్, సంగీతం, కర్రసాము, ఎంబ్రాయిడరీ, మ్యాజిక్ వంటి వివిధ అంశాలను నేర్పుతున్నామంటున్నారు శిక్షకులు. మరోవైపు పాప్, రాక్ డాన్సుల కల్చర్ నడుస్తున్న ఈ కాలంలో భరతనాట్యంపై ఎక్కువ మంది చిన్నారులు ఉత్సాహం చూపుతున్నారంటున్నారు శిక్షణ ఇస్తున్న అధ్యాపకులు. అలాగే ఇందులో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులతో పాటు రాష్ట్ర స్థాయి శిక్షణకు ఎంపిక చేస్తున్నామంటున్నారు.
వేసవిలో పిల్లలందరికీ సృజనాత్మకత మేలుకొల్పడం కోసం వేసవి శిక్షణ తరగతులు బాలభవన్లో జరుగుతూ ఉంటాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంత లే ఎక్కడ లేనంత మంది పిల్లలు మన బాలభవన్లో ఏడు వందల ముప్పై ఐదు మంది ఈ సంవత్సరం ట్రైన్ అవుతున్నారు. మన దగ్గర థర్టీ ఈవెంట్స్ నేర్చుకుంటూ ఉంటారు పిల్లలు. అందులో బాగా ఇంట్రెస్ట్ ఉండేది పిల్లలకి మ్యాజిక్తో పాటు స్కేటింగు, కర్రసాము బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక్కడ శ్లోకాలు, యోగా, డ్యాన్స్ కూడా నేర్చుకుంటూ ఉంటారు పిల్లలు. అందులో భాగంగా మ్యాజిక్ నేను గత ఇరవై సంవత్సరాలుగా నేర్పుతూ ఉన్నాను. నా పేరు రంగనాథ్, నేను మ్యాజిక్ చేస్తూ ఉంటాను నిజామాబాద్లో.
పిల్లల్లోని సృజనాత్మకతను వెలికి తీయడానికి బాల్ భవన్ ఎంతో ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. వేసవి కాలంలో చిన్నారులకు శిక్షణ ఇవ్వడంతో వివిధ రకాల అల్లికలు నేర్చుకుంటున్నారు విద్యార్థులు. శిక్షణ శిబిరంలో ఎంజాయ్ చేస్తూనే కుట్లు, అల్లికలు వంటివి నేర్చుకుంటున్నారు. రంగురంగుల దారాలతో అల్లికలు కుడుతున్నారు. రోజంతా చదువులతో బిజీగా తాము అల్లికలు నేర్చుకోవడం చాలా ఆనందంగా ఉందని అంటున్నారు విద్యార్థులు.
సో నేను హైదరాబాద్కి వెళ్ళి వచ్చాను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. సో they joined వాళ్ళు నన్ను ఇక్కడ హై ఇక్కడ జాయిన్ చేశారు బాల్ భవన్లో. ఇక్కడ డ్యాన్స్, స్కేటింగ్, సింగింగ్, డ్రాయింగ్ ఇలా చాలా నేర్పిస్తున్నారు. నేను అన్నీ నేర్చుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ నాకు చాలా ఫ్రీ ఉంది. ఇంకా ఫ్రెండ్స్ కూడా చాలా ఎక్స్ట్రోవర్ట్ ఎక్స్ట్రోవర్ట్ ఉన్నారు, మంచిగా మాట్లాడుతున్నారు. టీచర్స్ కూడా చాలా ఫ్రెండ్లీగా అర్థం కాని చెప్తున్నారు. సో నాకు నచ్చింది.
మీరు రెగ్యులర్గా వెళ్ళే స్కూల్ బాగుందా, ఇది బాగుందా?
ఇది బాగుంది,
చెప్పట్లేదు. రెగ్యులర్ వెళ్ళే స్కూల్ కంటే ఇది బాగుందండి.
ఇది బాగుంది. సో అక్కడ వాళ్ళు అంటే ఏం పట్టించుకోరు, అందరిని అందరిని సో అందరు గ్రూప్ లాగా ఉంటుంది కానీ పట్టించుకోరు. కానీ ఇక్కడ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చూసి ఎలా చేస్తున్నారు అందరినీ చూస్తున్నారు. సో నాకు నచ్చింది.
అలాగే అక్కడ గాజు ముక్కలతో చేసిన వస్తువులు ప్రత్యేకంగా ఆకర్షిస్తున్నాయి. ఇవే కాక చిన్నారులు గీస్తున్న చిత్రలేఖనం విద్యార్థులలోని సృజనాత్మకతను వెలికితీస్తోంది. రకరకాల బొమ్మలు గీస్తూ శభాష్ అనిపించుకుంటున్నారు. సుమారు నాలుగు వందల మంది విద్యార్థులు, చిన్నారులు ఈ వేసవి శిబిరంలో శిక్షణను తీసుకుంటున్నారు.
మొత్తానికి వేసవి కాలంలో టీవీల ముందు కాకుండా భవన్ కు వచ్చి శిక్షణ పొందుతున్నారు. పిల్లలు ఇలా శిక్షణ పొందడం పట్ల విద్యార్థుల తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ సమ్మర్ సుమారు నాలుగు వందల పైగా విద్యార్థులు ఈ వేసవిలో శిక్షణ పొందే అవకాశం ఉందని తెలుస్తోంది.